హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క హెయిర్ ఫాల్ తగ్గడానికి హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసింది, చూసేద్దామా?
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rani's Kitchen Telugu. ఈరోజు మన వీడియో వచ్చేసి హెయిర్ ఫాల్కి సంబంధించిందండి. దానికి కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ కానీ అది ఎలా తయారు చేసుకోవాలి ఆయిల్ అనేది నేను చూపిస్తాను, చూసేద్దాం పదండి. ఇది భృంగరాజ్ ఆకు అంటారండి. ఇది మనకి పొలాల్లో దొరుకుతూ ఉంటుంది ఎక్కువ. రోడ్ల అమ్మట కూడా సైడ్లో అక్కడక్కడ దొరుకుతూ ఉంటాయంట, పొలాల దగ్గరలో ఉంటాయంట ఎక్కువ. ఇది దాని స్టెమ్ గుర్తుపడతారని అలా చూపిస్తున్నాను, కొంతమందికి తెలిసి ఉండదు కదా అందుకని. ఇది హెల్తీగా ఉండటం వల్ల అలా ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి. నార్మల్గా అయితే కొంచెం చిన్న చిన్నగా కూడా ఉంటాయంట ఆకులు. అవి వాటి సీడ్స్ అండి. అవి మనము గమలాల్లో వేసేసుకుంటే, అదే కుండీల్లో వేసుకుంటే వాటి నుంచి మనకి మొక్కలు వచ్చేస్తాయి. చిన్న చిన్న వైట్ ఫ్లవర్స్ కూడా వస్తాయి వాటికి. గుర్తుపడతారని చెప్తున్నాను, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా అందుకని. ఇది చాలా మంచిదండి హెయిర్కి. హెయిర్ కూడా బాగా గ్రే హెయిర్ కూడా బాగా బ్లాక్ అవుతుంది. నేను చూపిస్తాను ఇది ఎలా కూడా అనేది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మనకి అవైలబిలిటీ ఉంటుంది కదా అందరి ఇళ్ళలో ఉండేది కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి అలానే ఇక్కడ మందార పూలు అండి. మనకి రెక్క మందారం, ఏ మందారం అయినా పర్వాలేదు, మందార పూలు కొంచెం ఎక్కువ. అలానే మందార ఆకు కూడా మనకి ఆ పువ్వులు తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నా కూడా తీసుకోవచ్చు. అలాగే కొబ్బరి నూనె అండి. ఇది వచ్చేసి పారాషూట్ వాడుతున్నాను నేను ఇక్కడ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి. ఇవి ఒక్కొక్క బాటిల్ వచ్చేసి 250 ml అండి. రెండు వచ్చేసి 500 ml తీసుకున్నాను నేను. నార్మల్గా మనం గానుగలో పట్టించుకునే కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు, అదైతే ఇంకా మంచిది. నాకు ఇంకా ప్రస్తుతానికి ఇదే దొరికింది, ఇదే వాడుతున్నాను, పారాషూట్ అనమాట. ఈ వీటితో మనం ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేద్దాము. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. ఇందాక మనం చెప్పాను కదా, ఆ కోకోనట్ ఆయిల్ మొత్తము ఒక ప్యాన్లో వేసేసుకోవాలి. మనము 2 బాటిల్స్ తీసుకున్నాం కదా, నాకు క్వాంటిటీ లీవ్స్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి, అందుకని నేను ఇక్కడ 3 తీసుకున్నాను. నార్మల్గా అయితే ఆకుల క్వాంటిటీని బట్టి మనం వాడుకోవచ్చు. నాకు క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి అందుకని నేను 3 తీసుకున్నాను ఇక్కడ ఆయిల్ డబ్బాలు. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసేసుకున్నాం కదండి. ఇది నేను ఆల్రెడీ హీట్ చేసేసాను. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఫుల్గా పెట్టేసుకుంటే మటుకు ఆయిల్ బాగా కాగిపోతుంది, ఆకులు తొందరగా మాడిపోతాయి అన్నమాట. వాటిలో ఉన్న రసం అంతా దిగాలంటే కొంచెం మంట తక్కువ పెట్టేసుకొని ఆకులు ఎంత సిమ్లో పెట్టుకొని అంత వేయించుకుంటే చాలా బెటర్ అనమాట. వన్ బై వన్ నేను చూపించినవన్నీ వేసేసుకోవచ్చు. తర్వాత దీంట్లో నేను 2 స్పూన్స్ మెంతులు కూడా వేసానండి. మెంతులు కూడా తలకి చాలా మంచిది కదా, డాండ్రఫ్ పోతుంది. అండ్ కలోంజి ఆకుల వల్ల, కలోంజి కాదండి సారీ, భృంగరాజ్ ఆకుల వల్ల మనకి గ్రే హెయిర్ కాస్త మనకి వైట్ హెయిర్ వస్తుంది కదా. ఇప్పుడు చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని ఏం లేదండి, అందరికీ వైట్ హెయిర్ వచ్చేస్తుంది, ఒక ఏజ్ అని ఏం లేకోకుండా. ఆ హెయిర్ కూడా బ్లాక్ వస్తుందండి, బాగుంటుంది.
ఖచ్చితంగా దొరికితే మటుకు కంపల్సరీ ట్రై చేయండి, దొరుకుతుంది, ట్రై చేయండి. అలాగే మంచి స్మెల్ కోసం అని నేను కొన్ని కర్పూరం బిళ్ళలు వేశాను. ఎంత ఒక 6 to 7 ఉంటాయి కదా, మన ఇళ్ళలో ఉంటాయి కాబట్టి కర్పూరం బిళ్ళలు. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. ఓన్లీ ఒక ఆకులు, భృంగరాజ్ ఆకులు తప్పితే మిగతా అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. అది కూడా ఒకసారి దొరికితే విత్తనాలు మనం గార్డెన్లో వేసుకుంటే మనకి ఇంట్లో దొరికిపోతాయి అన్నమాట. అలా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కలర్, మంచి కలర్ వస్తుంది అనమాట. అట్లా దింపేసాను ఇక్కడ నేను ఆల్రెడీ. ఆయిల్ మంచిగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు ఉంచేసేయాలండి. అది ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకుంటే ఇంకా అసలు ఇబ్బంది ఉండదు. ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచామనుకోండి మాడిపోతుంది. ఇప్పుడు ఆ హీట్కి ఉన్న ఆకులు కూడా కొంచెం కలర్ మారుతుంది అనమాట. బాగా క్రిస్పీ మీద కంటే ఇంకొంచెం ఎక్కువ మారుతుంది.
ఆయిల్ కూల్ అవ్వగానే మనం బౌల్లోకి స్ట్రెయిన్ చేసేసుకుందామండి మొత్తం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye all of you.